Hi friends, welcome back to our channel. ఇవాళ వీడియోలో చాలా సింపుల్ అండ్ టేస్టీగా తక్కువ మసాలాలతో అలాగే చాలా తక్కువ నూనెతో చేపల ఫ్రై అయితే చూపిస్తున్నాను. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చేయడం కూడా చాలా ఈజీ. ఇంకా దీనికోసం ముందుగా నేనైతే ఇక్కడ ఒక 4 మ్యాక్రెల్ ఫిష్ తీసుకున్నాను. కన్నడలో అయితే బాంగడే అంటారు వీటిని. నేనైతే ఒక 4 తీసుకున్నాను. ఇవి సీ ఫిష్ అనమాట. ఇక్కడైతే మాకు సీ ఫిష్ ఎక్కువ దొరుకుతున్నాయి, అందుకని చెప్పేసి మ్యాక్సిమం సీ ఫిష్తోనే చూపిస్తున్నాను రెసిపీస్ అన్నీ కూడా. మీరు నార్మల్ చేపలతో కూడా ఇదే మసాలా పట్టించి చేసేయచ్చు అనమాట. సో ఇప్పుడు నేనైతే వీటికి ఈ విధంగా గాడ్స్ పెట్టుకుని తీసుకుంటున్నాను. ఇలా గాడ్స్ పెట్టుకుని చేసుకోవడం వల్ల ఏంటంటే మసాలా అనేది చక్కగా పడుతుందన్నమాట. సో ఈ విధంగా అన్నిటికి కూడా గాడ్స్ పెట్టుకుని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీనికి మసాలా కోసం ఒక ప్లేట్ తీసుకుని అందులోకి ఒక స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ వరకు వేయించిన జీలకర్ర పొడి, ఆ తర్వాత ఒక పావు టీ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ ఎక్కువ ఎక్కువ వేసుకోవద్దు, చికెన్లోకైనా చేపల్లోకైనా సాల్ట్ కొంచెం తక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది, లేదా కరెక్ట్గానే వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోని కోటింగ్ కోసం ఒక స్పూన్ బియ్యపిండి, ఒక స్పూన్ శనగపిండి వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక అర చెక్క వరకు నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం ప్లేస్లో ఇందులో చింతపండు రసం కూడా వేసుకోవచ్చు. నేనైతే నిమ్మరసం వేసుకుంటున్నాను. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోండి. కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటే కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ అనేది మరీ పల్చగా కాకుండా కొంచెం తిక్కగానే కలుపుకోవాలి. సో కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలన్నమాట, కొంచెం తిక్కగా ఉండాలి. ఇప్పుడు చేప ముక్కలు పట్టించాలి. చేప ముక్కలు తీసేసుకుని లోపల బాగా అప్లై చేసుకోండి, చప్పగా రాకుండా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా లోపలంతా కూడా బాగా అప్లై చేసేసుకున్న తర్వాత పైన కూడా అప్లై చేసుకోవాలన్నమాట. ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా లెఫ్ట్ హ్యాండ్స్తో పట్టుకోండి. లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకునే విధంగా రైట్ హ్యాండ్తో ఇలా పట్టించారనుకోండి, మనం గాడ్స్ పెట్టుకున్నాం కదా, లోపల వరకు కూడా ఇంకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఈ విధంగా రెండు సైడ్లో కూడా మరీ పల్చగా కాకుండా కొంచెం తిక్కగా అప్లై చేసుకోండి. తినేటప్పుడు మసాలా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో ఈ విధంగా అన్నిటికి కూడా అప్లై చేసేసుకోవాలి. చాలా ఈజీగా చాలా తక్కువ మసాలాలతో ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా అన్నిటికి కూడా నేను అప్లై చేసేసుకున్నాను. చేసేసుకున్నాక ఇప్పుడు వీటిని మినిమం ఒక గంట సేపు అయినా మ్యారినేట్ చేసుకోండి. నేనైతే గంట తర్వాత చూపిస్తున్నాను చూడండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ కాస్త బాగా హీట్ అవ్వాలన్నమాట. హీట్ అయిన తర్వాత జస్ట్ ఒక్క స్పూన్ ఆయిల్ వేస్తున్నాను అంతే. చాలా తక్కువ నూనెతో ఫ్రై చేసుకోవచ్చు. ఆయిల్ కూడా బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ బాగా హీట్ అయితేనే చేపలకు పట్టించిన మసాలా అనేది ప్యాన్కి అతుక్కోకుండా ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి ఆయిల్ మాత్రం బాగా హీట్ అవ్వాలి, అలాగే ప్యాన్ కూడా హీట్ అవ్వాలి. ఆ తర్వాత ఇందులో కొద్దిగా మసాలా కూడా మిగిలింది కదా, పైన కొద్దిగా అప్లై చేసుకుంటున్నాను.
సో ఈ విధంగా పైన కూడా బాగా అప్లై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మంటని మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. చాలా తక్కువ ఆయిల్ వేసుకున్నాం కాబట్టి ఎక్కువ మంట పెట్టారనుకోండి అది మాడిపోతుంది అనమాట. సో ఈ విధంగా వేగడానికి ఒక 5 నిమిషాల టైం అయితే పడుతుంది. చూసారా, ఎక్కడ కూడా మసాలా అనేది ప్యాన్కి అయితే అతుక్కోకుండా ఎంత చక్కగా వచ్చిందో. సో ఇప్పుడు రెండో వైపు కూడా ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఆయిల్ అనేది సైడ్స్కి ఉంటుంది కాబట్టి కొంచెం ఇలా కదుపుకోండి, ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుంది. సో ఇప్పుడు ఒక 5 నిమిషాల తర్వాత తీసేస్తున్నాను చూడండి. టోటల్గా ఒక 10 నిమిషాల్లో ఫ్రై అయితే అయిపోతుంది అనమాట. ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో చూస్తున్నారు కదా, చూస్తేనే నోరు ఊరుతుంది, అంత టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ మసాలాలతో చాలా తక్కువ నూనెతో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇదే విధంగా నార్మల్ ఫిష్ అంటే చెరువు చేపలు కూడా ఇదే విధంగా చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా వస్తుంది. చూసారా ఎంత బాగుందో. ఈ రెసిపీ నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. Thank you.